అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగులకి ప్రత్యేకంగా ఒక work from home job, genuine job గురించి అయితే చెప్పబోతున్నాను. దీనికి ఇది ఏంటంటే సైరా క్లయింట్స్ అనే ఒక కంపెనీ వాళ్ళైతే ఈ జాబ్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ జాబ్ రోల్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ రిప్రజెంటేటివ్. ఇది కేవలము దివ్యాంగులకు మాత్రమే ఆఫర్ చేస్తున్న జాబ్ ఇది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది work from home చేయొచ్చు. సో కాబట్టే నేను ఇది దివ్యాంగులకి చాలా ఉపయోగపడుతుంది అని, అది మెన్ అవ్వచ్చు లేదా ఉమెన్ అవ్వచ్చు. సో వారి కోసమని కేవలము ఈ జాబ్ నోటిఫికేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. శాలరీ కూడా బాగానే ఉందండి. 16,000 నుంచి 22,000 మధ్యలో ఇస్తున్నారు. Work from home job అంటే ఈ జాబ్కున్న హైలైట్స్ ఏంటంటే ఇంటి నుంచే పని చేయొచ్చు. శాలరీ కూడా 16,000 నుంచి 22,000 వరకు ఉంది. జాబ్ రోల్ వచ్చి ట్రాన్స్పోర్టేషన్ రిప్రజెంటేటివ్ అని అయితే చెప్తున్నారు. దీని యొక్క రెస్పాన్సిబిలిటీస్ అంటే మీరు ఈ జాబ్లో ఏం చేయాల్సి ఉంటుంది అన్నది చెప్తాను. ఈ జాబ్ యొక్క రోల్ ఏంటంటే ఇది ఏంటంటే వీళ్ళు ఈ ట్రాన్స్పోర్టేషన్ రిప్రజెంటేటివ్స్ ఏం చేయాల్సి ఉంటుంది అంటే ఈ యొక్క సైరా కంపెనీ యొక్క బిజినెస్ వారి యొక్క ఆపరేషన్స్ టీంలో వీళ్ళు ఒక భాగం అయ్యి అయితే ఉంటారు. వీళ్ళు కస్టమర్స్ వచ్చే డౌట్స్ని వీళ్ళు క్లియర్ చేస్తూ ఉండాలన్నమాట. సో వీళ్ళ యొక్క మెయిన్ రోల్ ఏంది అంటే కస్టమర్ ఇష్యూస్ని సాల్వ్ చేస్తూ ఉండాలా. కస్టమర్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి అంటే అది టాప్ మేనేజ్మెంట్కి వీళ్ళు తెలియచేయాలా. దాని తర్వాత వాళ్ళు ఏదైతే చెప్తారో అదే ఫీడ్బ్యాక్ని వీళ్ళు కస్టమర్స్కి అందించాల్సి వస్తుందన్నమాట. సో మెయిన్ రోల్ ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అంటే కస్టమర్ ఇష్యూస్ని హ్యాండిల్ చేసే జాబ్ అయితే ఉంటుంది ఇది. సో కాబట్టి దీనికి ఆఫీస్కి వెళ్ళే చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. వన్స్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు ఇంటి నుంచే క్లయింట్స్ యొక్క కాల్స్ని రిసీవ్ చేసుకొని దానికి సంబంధించిన రిపోర్ట్స్ అంతా కూడా సైరా కంపెనీ వాళ్ళకి అప్డేట్ చేస్తే సరిపోతుంది. మీకు నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తున్నాను. ఇది foundit.com నుంచి, అంటే disabilityjobs ఎవరైతే పబ్లిష్ చేస్తారో ఆ foundit.com నుంచి అయితే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ తీసుకోవడం జరిగింది. ఈ జాబ్ ఏ విధంగా అప్లై చేయాలి, ఎక్కడ వెళ్ళి అప్లై చేయాలి అన్నది నేను దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేయవచ్చును. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ అన్నా అయి ఉండాలి, లేదా 12th standard అన్నా చదువు ఉండాలన్నమాట. కాబట్టి ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయవచ్చును. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకి షేర్ చేయండి. ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో కొత్తగా వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.